నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో మూడు తెగుళ్ల గురించి వ్రాయబడ్డాయి. మొదటిగా రెండవ తెగులు కప్పలు. యెహోవా మోషేతో, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెప్పు, నన్ను ఆరాధించి సేవించడానికి నా ప్రజలను పంపించు. నువ్వు వాళ్లను వెళ్ళనీయకపోతే నేను నీ సరిహద్దులన్నిటినీ కప్పలతో బాధపెడతాను. నదిలో కప్పలు విపరీతంగా పుట్టుకొస్తాయి. అవి నీ ఇంట్లోకి, నీ పడక గదిలోకి, నీ మంచంపైకి, నీ సేవకులపైకి, నీ ప్రజలపైకి, నీ పొయ్యిల్లో, నీ పిండి పిసికే పాత్రల్లోకి ఎక్కి వస్తాయి. ఆ కప్పలు నీపై, నీ ప్రజలపై, నీ సేవకులందరిపై దాడి చేస్తాయి అని యెహోవా చెబుతున్నాడు. యెహోవా మోషేతో ఇంకా ఇలా చెప్పాడు, నువ్వు అహరోనుతో నీ కర్ర పట్టుకొని నది పాయల మీద, కాలువల మీద, చెరువుల మీద నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశంపైకి కప్పలను రప్పించు అని చెప్పు అన్నాడు. అహరోను ఐగుప్తు దేశంలోని నీళ్ల మీద తన చెయ్యి చాపాడు. అప్పుడు కప్పలు పుట్టుకొచ్చి ఐగుప్తు దేశాన్ని కప్పివేశాయి. ఐగుప్తు దేశపు మాంత్రికులు కూడా తమ మంత్రశక్తులు ఉపయోగించి ఐగుప్తు దేశం అంతటా కప్పలను రప్పించారు. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించాడు. నా దగ్గర నుండి, నా ప్రజల దగ్గర నుండి ఈ కప్పలు తొలగిపోయేలా చెయ్యమని యెహోవాను ప్రాధేయపడండి. కప్పలు తొలగిపోతే యెహోవాకు బలులు అర్పించడానికి నీ ప్రజలను పంపిస్తాను అని చెప్పాడు. అందుకు మోషే, ఈ కప్పలు మీ మీద మీ ఇళ్లల్లో ఉండకుండా చచ్చి మిగిలినవన్నీ నదిలోనే ఉండిపోయేలా నీకోసం, నీ సేవకుల కోసం నేను దేవుణ్ణి ఎప్పుడు ప్రాధేయపడాలో నన్ను అడిగే అవకాశం నీదే అన్నాడు. అప్పుడు ఫరో, రేపే ఆ పని చెయ్యి అని బదులిచ్చాడు. అందుకు మోషే, మా దేవుడు యెహోవా లాంటి వారు ఎవ్వరూ లేరు అని నువ్వు గ్రహించేలా నువ్వు కోరుకున్నట్టు జరుగుతుంది. కప్పలు మీ నుండి, మీ ఇళ్లల్లో నుండి, మీ సేవకులు మీ ప్రజల ఇళ్లల్లో నుండి తొలగిపోయి నదిలోకి చేరుకుంటాయి అన్నాడు.
మోషే అహరోనులు ఫరో దగ్గర నుండి బయలుదేరి వెళ్ళారు. యెహోవా ఫరో మీదికి రప్పించిన కప్పల విషయం మోషే ఆయనకు మొరపెట్టాడు. యెహోవా మోషే మాట ఆలకించాడు. ఇళ్లల్లో, బయట, పొలాల్లో ఎక్కడా కప్పలు మిగలకుండా చనిపోయాయి. ప్రజలు వాటిని కుప్పలుగా పడవేసినప్పుడు నేలంతా దుర్వాసన వచ్చింది. ఇబ్బంది నుండి ఉపశమనం కలిగింది. యెహోవా చెప్పినట్టు ఫరో మళ్ళీ తన హృదయం కఠినం చేసుకుని వారి మాటను లక్ష్యపెట్టలేదు. ఇప్పుడు పదహారవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు మూడవ తెగులు చిన్న దోమల గురించి వ్రాయబడి ఉంది. అప్పుడు యెహోవా మోషేతో, నువ్వు నీ కర్రను చాపి ఈ దేశంలో ఉన్న దుమ్మును కొట్టు. ఆ దుమ్ము ఐగుప్తు దేశమంతా చిన్న దోమల్లాగా అలుముకుంటుంది అని అహరోనుతో చెప్పు అన్నాడు. అప్పుడు వారిద్దరూ ఆ విధంగా చేశారు. అహరోను తన కర్రను చాపి ఆ దేశపు దుమ్మును కొట్టినప్పుడు మనుషుల మీద, జంతువుల మీద చిన్న దోమలు వచ్చాయి. ఐగుప్తు దేశంలోని దుమ్ము అంతా రేగి దోమల్లాగా వ్యాపించాయి. మాంత్రికులు కూడా చిన్న దోమలు పుట్టించాలని తమ మంత్రాలు ప్రయోగించారు, కానీ వారి వల్ల కాలేదు. మనుషుల మీద, జంతువుల మీద చిన్న దోమలు నిలిచి ఉన్నప్పుడు మాంత్రికులు ఇది దేవుడైన యెహోవా చేసినటువంటి పని అని ఫరోతో చెప్పారు. అయినప్పటికీ యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినం కావటం వల్ల అతడు వారి మాట వినలేదు. తరువాత ఇరవయవ అధ్యాయం నుండి చివరి ముప్పై రెండవ వచనం వరకు నాలుగవ తెగులైన ఈగల గురించి వ్రాయబడింది. కాబట్టి యెహోవా మోషేతో, నువ్వు ఉదయాన్నే లేచి నది దగ్గర ఉన్న ఫరో ఎదుట నిలిచి అతనితో, నన్ను ఆరాధించడానికి నా ప్రజలను వెళ్ళనివ్వు. నువ్వు నా ప్రజలను వెళ్ళనివ్వని పక్షంలో నేను నీ మీదికి, నీ సేవకుల మీదికి, నీ ప్రజలందరి మీదికి, మీ ఇళ్లల్లోకి ఈగల గుంపులను పంపుతాను. ఐగుప్తుల ఇళ్ళు, వారు ఉండే ప్రదేశాలు ఈగల గుంపులతో నిండిపోతాయి. భూమిపై నేనే యెహోవాను అని నువ్వు తెలుసుకునేలా ఆ రోజు నేను నా ప్రజలు నివసిస్తున్న గోషెను దేశాన్ని దీని నుండి మినహాయిస్తాను. అక్కడ ఈగల గుంపులు ఉండవు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరుస్తాను. రేపే ఈ అద్భుత కార్యం జరుగుతుంది అని యెహోవా సెలవిచ్చాడు అని చెప్పు అన్నాడు. యెహోవా ఆ విధంగా జరిగించాడు. బాధ కలిగించే ఈగల గుంపులు ఫరో ఇంట్లోకి, అతని సేవకుల ఇళ్లల్లోకి ఐగుప్తు దేశమంతటా వ్యాపించాయి.
ఈగల గుంపులమయమై ఆ దేశమంతా పాడైపోయింది. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించాడు. మీరు వెళ్ళి మన దేశంలోనే మీ దేవునికి బలి అర్పించుకోండి అని వాళ్లతో చెప్పాడు. అందుకు మోషే, అలా చెయ్యటం వీలు కాదు. మా దేవుడు యెహోవాకు మేము అర్పించే బలులు ఐగుప్తీయులకు అసహ్యమైనవి. వాళ్లకు అసహ్యమైన బలులు వాళ్ళ కళ్ళ ఎదుటే అర్పిస్తే వాళ్ళు మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపరా? అందుకే మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్టు మేము ఎడారిలోకి మూడు రోజుల ప్రయాణమంత దూరం వెళ్ళి అక్కడ బలులు అర్పిస్తాం అని చెప్పాడు. ఫరో, మీరు ఎడారిలో మీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించడానికి మిమ్మల్ని వెళ్ళనిస్తాను. అయితే దూరం వెళ్ళవద్దు. ఇంకా నా కోసం కూడా మీ దేవుణ్ణి వేడుకోండి అన్నాడు. అందుకు మోషే, నేను నీ దగ్గర నుండి వెళ్ళి రేపటి రోజున ఈ ఈగల గుంపులు మీ దగ్గర నుండి, మీ సేవకుల దగ్గర నుండి, నీ ప్రజల దగ్గర నుండి తొలగిపోయేలా యెహోవాను వేడుకుంటాను. అయితే యెహోవాకు బలి అర్పించడానికి ప్రజలను వెళ్ళనీయకుండా ఇకపై మోసం చెయ్యవద్దు అని చెప్పి ఫరో దగ్గర నుండి బయలుదేరి వెళ్ళి యెహోవాను ప్రార్థించాడు. యెహోవా మోషే కోరినట్టు జరిగించాడు. ఈగల గుంపులు ఫరో దగ్గర నుండి, అతని సేవకుల దగ్గర నుండి, ప్రజల దగ్గర నుండి ఒక్కడి కూడా మిగలకుండా తొలగిపోయాయి. అయితే అప్పుడు అంత జరిగినా కూడా ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకొని ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళనీయలేదు. నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇంతటితో సమాప్తం. మీకు ఈ